పరుగులు పెడుతుంది బంగారం ధర. లక్షకి 250 రూపాయల దూరంలో 10 గ్రాముల బంగారం ఉంది. మార్కెట్ లో క్షణ క్షణం పెరుగుతుంది గోల్డ్ రేట్. ప్రస్తుతం లైవ్ మార్కెట్ లో 10 గ్రాముల ధర 99,760 రూపాయలు ఉంది. ఇవాళ రిటైల్ మార్కెట్ లో 99,500 రూపాయలుంది. రికార్డ్ బద్దలు కొడుతూ పరుగులు పెడుతుంది బంగారం ధర. లక్షకి 250 రూపాయల దూరంలో 10 గ్రాముల బంగారం ఉంది. మార్కెట్ లో క్షణ క్షణం పెరుగుతుంది గోల్డ్ రేట్. ప్రస్తుతం లైవ్ మార్కెట్ లో 10 గ్రాముల ధర 99,760 రూపాయలుంది. ఇవాళ రిటైల్ మార్కెట్ లో 99,500 రూపాయలుంది. రికార్డ్ బద్దలు కొడుతూ పరుగులు పెడుతుంది బంగారం ధర. లక్షకి 250 రూపాయల దూరంలో 10 గ్రాముల బంగారం ఉంది. మార్కెట్ లో క్షణ క్షణం పెరుగుతుంది గోల్డ్ రేట్. ప్రస్తుతం లైవ్ మార్కెట్ లో 10 గ్రాముల ధర 99,760 రూపాయలుంది. ఇవాళ రిటైల్ మార్కెట్ లో 99,500 రూపాయలుంది. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
లత, ఏదైతే పసిడి పరుగులు పెడుతుందని చెప్పొచ్చు. ఏదైతే గత వారం రోజుల నుంచి కూడా దేశీయ మార్కెట్లో బంగారం ధర రోజు రోజుకి పెరుగుతుంది. మొత్తం చూసుకుంటే కనుక మరో 250 రూపాయలు పెరిగితే లక్ష రూపాయలు అంటే 24 క్యారెట్ల బంగారం ధర 1,00,000 రూపాయలకు చేరుకుంది. మనం ముందుగానే మనం ఊహించడం జరిగింది. మొత్తం దేశీయ మార్కెట్లో ఇప్పుడు బంగారం అయితే ఒక హాట్ టాపిక్ గా మారింది. ఇన్వెస్టర్లకు ఇది ఒక హాట్ టాపిక్ అయిపోయింది. ఇన్వెస్టర్లకు బంగారం అంటే ఒక ఇన్వెస్టర్ కి ఒక బలం చేకూర్చే విధంగా ఉందని చెప్పొచ్చు. అందుకోసమే ఈ రోజు స్టాక్ మార్కెట్ లో కావచ్చు, లేకపోతే మా వినియోగదారులు కావచ్చు, అందరూ కూడా పెట్టుబడి అంతా కూడా బంగారం మీదనే పెడుతున్నారు. కాబట్టి ఈ రోజు బంగారం ధర 1,00,000కు చేరువ కాబోతుంది. బహుశా రేపు మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే 1,00,000 రూపాయలు ఖచ్చితంగా చేరుతుందని మాత్రం నిపుణులు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు 850 రూపాయలు వరకు కూడా ఇప్పుడు బంగారం ధర ఉంది.
రేపు మార్కెట్ మళ్ళీ బులియన్ మార్కెట్ ఓపెన్ కాగానే దాని ధర ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే రోజు రోజుకి బంగారం ధర పెరుగుతుండడం చూసి వినియోగదారులు మరింతగా బంగారం కొనాలి, ముందు ముందు పోతే దీని ధర ఎంత పెరిగిపోతుంది అనే ఒక ఆందోళనతో కావచ్చు, లేకుంటే వ్యాపార దృక్పథంతో కావచ్చు బంగారం మీద దృష్టి సారించడం జరిగింది. అందుకోసమే బంగారం ధర ఇంకింత పైకి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 1,00,000 రూపాయలు రేపు ఖచ్చితంగా 1,00,000 రూపాయలు చేరుతుంది, 1,00,000 దాటిపోతుంది రేపు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కూడా చూసుకుంటే కనుక బంగారం ధర పెరుగుతుందే తప్ప ఎక్కడ తగ్గలేదు. కానీ గత 30 రోజుల్లో చూసుకుంటే కనుక మధ్యలో 2 సార్లు బంగారం ధర తగ్గింది. ఎప్పుడైతే అమెరికన్ సంస్థకు సంబంధించి ఒక సంస్థ బంగారం ధర తగ్గబోతుంది, హైదరాబాద్ మన ఇండియన్ మార్కెట్లో 53 రూపాయలకి 53,000 రూపాయలకి 24 క్యారెట్ల బంగారం ధర ఉండబోతుంది ఎప్పుడు చెప్పారు. ఆ చెప్పిన 2 రోజులు మాత్రమే బంగారం ధర తగ్గింది. ఆ తర్వాత వెంటనే పుంజుకోవడం జరిగింది. ఇప్పుడు మార్కెట్లో మొత్తం దేశీయ మార్కెట్లు అయితే అటు హైదరాబాద్ మార్కెట్ కావచ్చు, చెన్నై కావచ్చు, బాంబే కావచ్చు, ఈ మార్కెట్లు ఎక్కడ చూసినా సరే బంగారం ధర పెరుగుతూనే కనిపిస్తుంది. 22 క్యారెట్ల బంగారం ధర కూడా పెరిగింది, 18 క్యారెట్ల బంగారం ధర కూడా పెరిగింది. రేపు ఖచ్చితంగా 1,00,000 రూపాయలు దాటపోతుంది బంగారం ధర అనేది మాత్రం స్పష్టంగా ఈ రోజు వచ్చిన బులియన్ మార్కెట్ చూస్తే మనకి తెలుస్తుంది. Srilatha.
Okay, thank you Srinivas.